అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కేంద్ర మంత్రి కీలక ప్రకటన, EPFO పెన్షనర్లకు జులై ఒకటి నుండి అమలు. ఆ వివరాలు ఏంటి వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వ పరిధిలోని కుటుంబ పెన్షన్దారులు, సూపర్ సీనియర్ పెన్షన్దారుల సమస్యలను సత్వరమే పరిష్కరించే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. Special campaign two point zero పేరుతో జూలై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు నెల రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు కేంద్ర సిబ్బంది, ప్రజా ఫిర్యాదులు, పెన్షన్ల శాఖ సహాయ మంత్రి జితేంద్ర సింగ్ గురువారం ప్రకటించారు. ఇందుకు సంబంధించిన మార్గదర్శకాలను ఆయన విడుదల చేశారు. గత పదకొండేళ్లలో సిబ్బంది, ప్రజా ఫిర్యాదులు, పెన్షన్ల మంత్రిత్వ శాఖ గణనీయమైన ప్రగతి సాధించిందని ఈ సందర్భంగా జితేంద్ర సింగ్ ప్రశంసించారు. పెన్షన్దారుల సమస్యలను సకాలంలో నాణ్యమైన రీతిలో పరిష్కరించడం అత్యంత ముఖ్యమని ఆయన నొక్కి చెప్పారు. పెన్షన్ పెన్షనర్ల సంక్షేమ విభాగం ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని సమన్వయం చేస్తుందని తెలిపారు. ఈ ప్రచారం కింద మొత్తం రెండు వేల రెండు వందల పది పెన్షన్ ఫిర్యాదులను గుర్తించి వాటి పరిష్కారం కోసం యాభై ఒకటి కేంద్ర మంత్రిత్వ శాఖలు, విభాగాలు, సంస్థలకు పంపినట్లు మంత్రి వివరించారు. ఈ ప్రచారంలో సాధించిన విజయ గాథలను, ఉత్తమ పద్ధతులను ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో ప్రకటనలు, ట్వీట్ల ద్వారా విస్తృతంగా ప్రచారం చేయాలని ఆయన కోరారు. Special campaign family pension two point zero అనే హ్యాష్ ట్యాగ్తో ఈ కార్యక్రమాన్ని ప్రచారం చేయనున్నారు. మహిళా సాధికారతకు, సీనియర్ సిటిజన్ల సంక్షేమానికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని, కేంద్ర ప్రభుత్వ పెన్షన్దారుల సమస్యలకు సమర్థవంతంగా పరిష్కరించడం ద్వారా దీనిని చాటుకుంటుందని జితేందర్ సింగ్ స్పష్టం చేశారు. ఈ ప్రచార కార్యక్రమానికి సంబంధించి పెన్షనర్ల విభాగ కార్యదర్శి అధ్యక్షతన జూన్ పదకొండు రెండు వేల ఇరవై ఐదున పెన్షన్దారుల ఫిర్యాదులను పర్యవేక్షించే నోడల్ అధికారులతో సన్నాహాలకు సమావేశం నిర్వహించనున్నట్లు తెలిపారు. డిఓపిపిడబ్ల్యూ రోజువారీగా ఫిర్యాదుల స్థితిని పర్యవేక్షిస్తుందని, ఇప్పటికే గుర్తించిన కేసుల్లో ఇరవై ఐదు శాతానికి పైగా పరిష్కారం అయ్యాయని, ఇది కార్యక్రమం పురోగతికి నిదర్శనమని ఆయన పేర్కొన్నారు.